నమస్కారం. మన జీవితంలో ఆనందం కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాం గదా. కాని ఒక్క క్షణం ఆలోచిస్తే ఆ ఆనందం మన లోపలే ఉందని ఎప్పుడైనా అనిపించిందా? అందుకే ఈరోజు మనం సద్గురు రాసిన ఒక అద్భుతమైన పుస్తకం Inner Engineering గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఏదో ఫిలాసఫీ చెప్పే పుస్తకం కాదు, మనల్ని మనమే సరికొత్తగా, మనకు నచ్చినట్టుగా తీర్చిదిద్దుకునే ఒక ప్రాక్టికల్ టెక్నాలజీ. రండి, ఈ ప్రయాణంలోకి కలిసి అడుగుపెడదాం. సరే, మరి మన ప్రయాణాన్ని ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన ప్రశ్నతో మొదలుపెడదాం. మన ఆనందం, మన సంతోషం నిజంగా బయటి పరిస్థితుల మీద ఆధారపడి ఉందా? మంచి ఉద్యోగం, బోలెడు డబ్బు, మంచి సంబంధాలు, వీటన్నిట్లోనా ఆనందాన్ని వెతుకుతున్నాం? అసలు ఆనందం అనే ఆ నిధి నిజంగా ఎక్కడ దాగి ఉంది? ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడమే మన ఈ ప్రయాణం. మొదటి భాగం, బయటి ప్రపంచం, లోపలి గందరగోళం. అసలు మనలో చాలామంది ఫేస్ చేసే ఒక పెద్ద ఛాలెంజ్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. బయట ఏదైనా చిన్న విషయం జరిగినా మన లోపల ప్రశాంతత ఎందుకంతలా దెబ్బతింటుంది? దాన్ని కొంచెం లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మనసు అచ్చం స్టాక్ మార్కెట్ లాంటిది. ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు పడిపోతుందో మనకే తెలీదు కదా. బయట వాతావరణం బాగోలేకపోయినా, ఎవరో ఏదో అన్నా మన లోపల ప్రశాంతంగా కట్టుకున్న ఇల్లు ఒక పేకమెడలా టప్మని కూలిపోతుంది. ఎంత నిజమో కదా. మీ అంతర్గత జీవితం బయటి పరిస్థితులకు బానిసగా ఉన్నంతకాలం అది ప్రమాదకరమైన స్థితిలోనే ఉంటుంది. ఆలోచిస్తే ఎంత నిజమనిపిస్తుంది కదండీ మాట. అంటే మనకు కావలసిన సమాధానం బయట ప్రపంచంలో లేదు, మన లోపలే ఉంది. ఈ ఒక్క విషయం అర్థమైతే చాలు, అదే మనం గెలిచిన మొదటి మెట్టు. ఓకే, సమస్య గురించి మాట్లాడాం. మరిప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. అదే అంతర్గత నిర్మాణం యొక్క విజ్ఞానం. Inner Engineering అనేది మన లోపలి ప్రపంచాన్ని పటిష్టంగా ఎలా కట్టుకోవాలో చెప్పే ఒక బ్లూప్రింట్ లాంటిది. అసలు Inner Engineering అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, మన జీవితాన్ని గాలికి వదిలేయకుండా ఒక శిల్పి ఎలాగైతే ఒక రాయిని అందమైన శిల్పంగా చెక్కుతాడో, అలాగే మన అంతర్గత ప్రపంచాన్ని మనకు నచ్చినట్టుగా, మనకు కావాల్సిన విధంగా స్పృహతో తీర్చిదిద్దుకోవడమే మనల్ని మనమే డిజైన్ చేసుకునే ఒక టెక్నాలజీ ఇది. ఒక్కసారి ఆలోచించండి, ఈ భూమ్మీద ఉన్న వాటన్నింట్లోకెల్లా అత్యంత అధునాతనమైన కాంప్లికేటెడ్ మెషీన్ ఏదైనా ఉందంటే అది మనమే, మన మానవ శరీరమే. మన మైండు, మన సిస్టము అన్నీ అద్భుతాలే. కానీ ఆ మెషీన్కి ఒక యూజర్ మాన్యువల్ ఉంటుంది కదా, దాన్ని ఎలా వాడాలో తెలుసుకోవడంలోనే అసలు మ్యాజిక్ అంతా ఉంది. మరి సమస్య ఎక్కడ వస్తోంది? అంత గొప్ప మెషీన్ మన దగ్గర ఉన్నప్పుడు కూడా ఎందుకు ఇబ్బంది పడుతున్నాం? సద్గురు మాటల్లో చెప్పాలంటే, కాని సమస్యేమిటంటే కీబోర్డ్ ఎక్కడుందో మీకు తెలియదు. చూసారా, ఎంత సింపుల్గా కాని ఎంత పవర్ఫుల్గా చెప్పారో. మనల్ని కంట్రోల్ చేసే ప్యానెల్ మన చేతుల్లోనే ఉంది, కాని దాన్ని ఎలా వాడాలో తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నాం.
చూడండి, బయట ప్రపంచాన్ని కంట్రోల్ చేయడం మన చేతుల్లో ఉండకపోవచ్చు. వర్షాన్ని ఆపలేం, ట్రాఫిక్ని కంట్రోల్ చేయలేం. కానీ మన లోపలి ప్రపంచం, అంటే మన ఆలోచనలు, మన ఎమోషన్స్, అవి మాత్రం 100% మన కంట్రోల్లో ఉండాలి కదా. దీనిమీద పట్టు సాధించడమే జర్నీలో మొదటి అడుగు. సరే, ఈ లోపలి ప్రయాణంలో మనకు కావలసిన ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ టూలేంటో తెలుసా? అదే బాధ్యత. ఈ పదం వినగానే మనకేదో బరువు గుర్తొస్తుంది. కాని అసలైన స్వేచ్ఛకు తాళంచెవి ఇక్కడే ఉంది. ఈ రెండు చిత్రాల మధ్య తేడా చూడండి. ఒకవైపు నిందించుతూ బ్రతకడం, అంటే నా పరిస్థితికి వాళ్లే కారణం, వీళ్లే కారణం అని ఇతరుల మీద నెట్టేయడం. అలాంటప్పుడు మన జీవితం మన చేతుల్లో ఉండదు, ఇతరుల చేతుల్లో ఉంటుంది. కాని రెండోవైపు చూడండి, బాధ్యత తీసుకోవడం. అప్పుడు జీవితం మన చేతుల్లోకొస్తుంది. మన జీవితమనే కథకు మనమే రచయితలమవుతాం. బాధితులుగా ఉండటం మానేసి సృష్టికర్తలుగా మారతాం. చూడండి, బాధ్యత అంటే బరువు మోయడం కాదు. ఇంగ్లీష్లో చెప్పినట్టు అది రెస్పాన్సిబిలిటీ, అంటే స్పందించే సామర్థ్యం. ఏదైనా జరిగినప్పుడు గుడ్డిగా రియాక్ట్ అవ్వడం కాదు, ఆలోచించి స్పందించడం. అప్పుడే మన జీవితమనే బండికి మనమే డ్రైవర్లమవుతాం. మనం నిష్క్రియంగా ఉండడం మానేసి చురుకుగా మారడానికి ఇదే మొదటి అడుగు. బాధ్యతను స్వీకరించాం, సరే. ఆ తర్వాత మనకు కావాల్సిన రెండో పవర్ఫుల్ టూల్ అదే అవగాహన, లేదా స్పృహ అనొచ్చు. సింపుల్గా చెప్పాలంటే మన లోపల ఏం జరుగుతుందో ఆ ఆలోచనల నాటకంలో, ఆ ఎమోషన్స్ డ్రామాలో చిక్కుకోపోకుండా ఒక సాక్షిలా దూరం నుంచి గమనించగలగడం. మరి ఈ అవగాహనను రోజువారీ జీవితంలో ఎలా పెంచుకోవాలి? చాలా సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. మొదటిది, మీ ఆలోచనలను గమనించండి. అంతే, వాటితో కొట్టుకోకండి. అవి వస్తుంటాయి, పోతుంటాయి, వాటిని ఒక సాక్షిలా చూడండి. రెండోది, ప్రతిచర్యకు ప్రతిస్పందనకు మధ్య తేడా తెలుసుకోండి. కోపం రాగానే అరిచేయడం ప్రతిచర్య. ఒక్క క్షణం ఆగి నేనిప్పుడు ఎలా స్పందించాలి అని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ప్రతిస్పందన. ఇక మూడోది, మీ శరీరంపై కొంచెం శ్రద్ధ పెట్టండి. మీ శ్వాస ఎలా లోపలికి వెళ్తోంది, బయటకు వస్తోందో గమనించండి. ఇది మిమ్మల్ని వర్తమానంలోకి తీసుకొస్తుంది. సరే, ఇక మనం ముగింపుకు వస్తున్నాం. ఈ భాగం పేరు మీ ఆనందాన్ని మీరే నిర్మించుకోండి. ఎందుకంటే మన ఆనందానికి మనమే కదా శిల్పులం. ఈ మాట వినండి. మానవుడిగా ఉండటమంటే మీరు జీవిస్తున్న పరిస్థితులను మీకు కావలసిన విధంగా తీర్చిదిద్దుకోగలగడం. అబ్బా, ఎంత శక్తివంతమైన మాటో కదా ఇది. Inner Engineering చేసేది ఇదే. మన లోపలున్న ఈ అపారమైన శక్తిని మనకు పరిచయం చేస్తుంది.
కాబట్టి చివరిగా మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఒక పెద్ద చెట్టుని ఊహించుకోండి. బయట ఎంత పెద్ద తుఫాను వచ్చినా సరే దాని వేళ్లు భూమిలో లోతుగా బలంగా ఉంటే అది నిలబడుతుంది. అలాగే నిజమైన ఆనందమనేది బయట పరిస్థితులు అన్నీ మనకు అనుకూలంగా ఉండటం వల్ల వచ్చేది కాదు. మన అంతర్గత మూలాలు ఎంత బలంగా ఉన్నాయనే దానిపై ఆధారపడి ఉంటుంది. సో ఈ మొత్తం ప్రయాణం నుండి మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం, మీ ఆనందానికి మీరే శిల్పి. మీ జీవితానికి, మీ సంతోషానికి మీరే పూర్తి బాధ్యత తీసుకోవాలి. ఆ ఉలి, ఆ సుత్తి అన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. వాటిని ఎలా వాడుకుంటారన్నదే అసలైన ప్రశ్న. ఈ విశ్లేషణ మీ అంతర్గత ప్రయాణానికి ఒక చిన్న స్ఫూర్తిని ఇచ్చిందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఒక్కటి గుర్తుంచుకోండి, ప్రపంచాన్ని మార్చడం కన్నా ముందు మనల్ని మనం మార్చుకోవాలి. మరొక అద్భుతమైన విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. అప్పటివరకు సెలవు.